కోవూరు పట్టణంలోని బజార్ సెంటర్ ఇందిరమ్మ బొమ్మ వద్ద చేపల మార్కెట్ దగ్గర గల పీటర్ కెనాల్ పై బ్రిడ్జిను నూతనంగా నిర్మించేందుకు నిధులు మంజూరయ్యాయి. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహకారంతో ఆర్ఎన్బీ అధికారుల పర్యవేక్షణలో నూతన బ్రిడ్జి పనులను మొదలుపెట్టారు. ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేసేందుకు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ నిర్మాణం పూర్తయ్యే వరకు పీటర్ కెనాల్ బ్రిడ్జ్ పై రోడ్డును పూర్తిగా మూసివేశారు. మండలంలోని ప్రజలు ఎవరూ అసౌకర్యానికి గురి కాకుండా ఇతర మార్గాల గుండా రాకపోకలు సాగించాలని సంబంధిత అధికారులు కోరుతున్నారు. ఈ సందర్భంగా కోవూరు టౌన్ అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి మాట్లాడుతూ, ముందుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, అభివృద్ధి సంక్షేమం అంటే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితోనే సాధ్యమని, ఎన్నికల సమయంలో ఈ పీటర్ కెనాల్ కాలువను చూసి తాను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ పీటర్ కెనాల్ కాలువను విస్తరణ చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేస్తారని మాట ఇచ్చారని, ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ పనులు త్వరితగతిన పూర్తి చేస్తున్నారని, దీనివల్ల కోవూరు ప్రజానీకానికి చాలా వరకు ట్రాఫిక్ సమస్యలు తీరుతాయన్నారు. గతంలో ఈ పీటర్ కెనాల్ కాలువ నుండి సాయిబాబా గుడి వరకు డబుల్ రోడ్ శాంక్షన్ అయినప్పటికీ అప్పట్లో ఉన్న వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఈ పనులను నిరుపయోగంగా వదిలేశారన్నారు. ఈ కోవూరు నియోజకవర్గం అభివృద్ధి అంటే ఒక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితో సాధ్యమని, ఇక్కడ స్థానిక ప్రజానికానికి ఎంతగానో ఉపయోగపడే ఈ పీటర్స్ కాలువ పూర్తి చేసేందుకు ఎంతగానో సహకరించిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు తావి రవికుమార్, ఆర్ఎన్బీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మా కోవూరు మండలం మండల ప్రజానికం అందరి తరపున మా నియోజకవర్గ శాసన శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా మా ఎంపీ గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాష్ట్రం యొక్క అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి, అదేవిధంగా సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా భావిస్తున్నటువంటి మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. వారి సారథ్యంలో పనిచేస్తున్నటువంటి మా పుణ్య దంపతులు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, వాళ్ళ అడుగుజాడలో నడుస్తున్నటువంటి ఇక్కడ కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా అభివృద్ధిని ఏ విధంగా అయితే ఆకాంక్షిస్తున్నారో, గడిచినటువంటి ఎలక్షన్లు వస్తున్నప్పుడు ఈ దారిని వెళ్తున్న ఆ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ఈ రోజు ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ దుర్భర పరిస్థితి, ఈ బ్రిడ్జి చూసిన వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని కట్టాలని చెప్పినటువంటి మాట ఏదైతే ఉన్నారో ఈ రోజు నిలబెట్టుకోవడం జరిగింది. గట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలోనే ఇక్కడ ఉండే సాల్చింతల సెంటర్ నుంచి బైపాస్ సాయిబాబా గుడి దగ్గర దాకా డబుల్ రోడ్ శాంక్షన్ అయిన శాంక్షన్ అయినా కానీ అప్పట్లో అధికారంలో ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి అభివృద్ధి అనేది తెలియదు, వాళ్ళకి డబ్బులు అనేది దోచుకోవడం దాచుకోవడం మాత్రమే తెలుసు. ఆ పరిస్థితుల్లో ఏ ఎటువంటి అభివృద్ధి నోచుకున్నటువంటి కోవూరు పట్టణానికి సంబంధించి రేపో మాపో మున్సిపాలిటీ అయ్యేటువంటి ఈ కోవూరు పట్టణం చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఫ్యాక్టరీలు, ఇట్లా పరిశ్రమలు రావాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి మా ఎమ్మెల్యే గారు ఈ బ్రిడ్జి పనులను పర్యవేక్షిస్తూ ఎంపీ గారితో మాట్లాడి దీనికి సంబంధించి బ్రిడ్జిని వెంటనే పూర్తి చేయాలనుకుంటుంటే అనుకున్న అదే తడువుగా ఒక పదిహేను రోజుల క్రితం మొదలుపెట్టినటువంటి ఈ పని ఒక పది రోజుల్లో పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా కోవూరు నియోజకవర్గంలో ప్రత్యేకించి కోవూరు పట్టణంలో ఎక్కడా కూడా తాగునీటికి ఇబ్బందులు పడకూడదు. అదేవిధంగా మనం చేయాల్సినటువంటి మినిమం పనులు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని కూడా పూర్తి స్థాయిలో చేయాలనేటువంటి నిరంతరం శ్రమిస్తూ కార్యకర్తలను కావచ్చు, నాయకులను కావచ్చు, అధికారులను కావచ్చు పరుగులు పెట్టిస్తూ పనిచేస్తున్నటువంటి మా నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గతంలో ఈ దారిలో రావాలంటేనే ఒక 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 వెహికల్ పోతే ఇంకో వెహికల్కి అంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉండేది. దీన్ని పూర్తి స్థాయిలో ఈరోజు కోవూరు కోవూరు పంచాయతీ పరిధిలో ఉండేటువంటి ప్రజలు, అదేవిధంగా పడుగుపాటుకు సంబంధించినటువంటి ప్రజలు, వీళ్ళు ఎవరైనా కానీ ఒకప్పుడు ఆ బాంబే రోడ్డు బాంబే రోడ్డు అయినటువంటి ఈ రోడ్డుని ఖచ్చితంగా డబుల్ రోడ్డుగా చూసుకునేటువంటి పరిస్థితి త్వరలోనే వస్తుంది. కోవూరు పట్టణం త్వరలో దగ్గరగా ఉండేటువంటి నెల్లూరుకి ఎటువంటి పరిస్థితుల్లో తీసుకుపోకుండా అన్ని రకాల హంగులతోటే ఈ మున్సిపాలిటీ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇందుకు పూర్తిగా సహకరిస్తున్నటువంటి మా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో కోవూరు రూపురేఖలే మారిపోతాయని చెప్పని ఖచ్చితంగా తెలియజేస్తాం.